Hi friends, welcome to Employees Pensions News. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు వడ్డీ రేట్లపై కేంద్రం కీలక నిర్ణయం. పూర్తి వివరాలు అయితే తెలుసుకునే ముందు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈపీఎఫ్ నిల్వలపై వడ్డీ రేటును కేంద్రం ఖరారు చేసింది. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ఎనిమిది పాయింట్ ఇరవై ఐదు శాతంగా నోటిఫై చేసింది. ఉద్యోగ భవిష్య నిధి సంస్థ సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ కొన్ని రోజుల క్రితం ప్రతిపాదించిన వడ్డీ రేటును యథాతథంగా కేంద్రం ఆమోదించింది. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి కూడా ఇదే వడ్డీని చెల్లించిన సంగతి తెలిసిందే. కేంద్రం వడ్డీని నోటిఫై చేసిన నేపథ్యంలో త్వరలో ఏడు కోట్ల మంది చందాదారుల ఖాతాల్లో వడ్డీ జమ కానుంది. ఇంకా ఖాతాల్లో బ్యాలెన్స్ చెక్ చేసుకోవడం ఎలాగో ఇక్కడ మనం తెలుసుకుందాం. పిఎఫ్ వడ్డీ మీ అకౌంట్లో జమ అయిందో లేదో చెక్ చేసుకోవడంతో పాటు ఖాతాల్లో నిల్వల వివరాల కోసం ఉమాంగ్ యాప్ను సందర్శించవచ్చు. రిజిస్టర్డ్ మొబైల్ నంబర్తో లాగిన్ అయ్యాక యాప్లోని ఈపీఎఫ్ఓ సర్వీసెస్ విభాగంలోకి వెళ్తే యూఏఎన్ ఓటీపీ ఎంటర్ చేయాలి. ఆపై బ్యాలెన్స్, పాస్బుక్ వంటి వివరాలు కనిపిస్తాయి. E P F portal W W dot E P F India government dot in వెబ్సైట్లోకి వెళ్ళి యూఏఎన్ పాస్వర్డ్ ఎంటర్ చేయాలి. తర్వాత మెంబర్ పాస్బుక్ను ఎంపిక చేసుకుని వివరాలు పొందవచ్చు. మీ రిజిస్టర్డ్ మొబైల్ నంబర్ నుంచి double nine double six zero double four four two five నెంబర్కి మిస్డ్ కాల్ ఇవ్వడం ద్వారా కూడా మీ పిఎఫ్ బ్యాలెన్స్ వివరాలు తెలుసుకోవచ్చు. ఈ నెంబర్కు కాల్ చేయగానే ఆటోమేటిక్గా కాల్ డిస్కనెక్ట్ అవుతుంది. కాసేపటి తర్వాత పిఎఫ్ బ్యాలెన్స్ ఎస్ఎంఎస్ రూపంలో వస్తుంది. అదేవిధంగా ఎస్ఎంఎస్ రూపంలో ఈ వివరాలు పొందాలంటే యూఏఎన్తో లింక్ అయిన మొబైల్ నుంచి double seven three eight two double nine eight double nine నెంబర్కు ఈపీఎఫ్ఓ హెచ్ఓ యూఏఎన్ అని మెసేజ్ చేయడం ద్వారా కూడా మీ పిఎఫ్ బ్యాలెన్స్ పొందవచ్చు.